అక్కడ న్యూస్లో చూసాను ఒకసారి. ఎక్కడ ఇచ్చారు శారీ అది ఇప్పుడు?
అది సిరిసిల్లలో నేస్తాం మేము.
నేసిన తర్వాత ఎక్కడో అమ్మవారు తీసుకున్నట్టుగా ఫోటో తీశారు. ఎక్కడ?
ప్రతి సంవత్సరం భద్రాచలం కూడా ఇస్తాం.
8 అంగుళాలు ఉంటాయి, ఏముంటుంది 9?
5.5.
5.5 6 గజాలు మామూలు శారీ. విశేష కట్టు మనం మరి కట్టేది 9 గజాలు.
ఇప్పుడు ఇది 5.5.
మామూలు ఏ శారీనా 5.5 6 అంతే, ఇంకొక అరగజం అంతే పెరిగేది. మీ నెంబర్ ఇచ్చుకోండి అయినా కట్టిన రోజు మొదటి రోజు ఫోటో తీసి పంపిస్తాం. మీ వరకు అందరికీ పంపిస్తాం, కానీ మీ వరకు పంపిస్తాం. అక్కడ న్యూస్లో చూసాను ఒకసారి. ఎక్కడ ఇచ్చారు శారీ అది ఇప్పుడు?
అది సిరిసిల్లలో నేస్తాం మేము.
నేసిన తర్వాత ఎక్కడో అమ్మవారు తీసుకున్నట్టుగా ఫోటో తీశారు. ఎక్కడ?
ప్రతి సంవత్సరం భద్రాచలం కూడా ఇస్తాం.
8 అంగుళాలు ఉంటాయి, ఏముంటుంది 9?
5.5.
5.5 6 గజాలు మామూలు శారీ. విశేష కట్టు మనం మరి కట్టేది 9 గజాలు.
ఇప్పుడు ఇది 5.5.
మామూలు ఏ శారీనా 5.5 6 అంతే, ఇంకొక అరగజం అంతే పెరిగేది. మీ నెంబర్ ఇచ్చుకోండి అయినా కట్టిన రోజు మొదటి రోజు ఫోటో తీసి పంపిస్తాం. మీ వరకు అందరికీ పంపిస్తాం, కానీ మీ వరకు పంపిస్తాం.